TV999 NEWS కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా మహానాడులో కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటుపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన వైఖరిని తెలియచేయాలి. విభజన చట్ట ప్రకారం కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు నిర్లక్ష్యానికి గురవుతుందని, కడప బెంగళూరు రైల్వే పనులు ముందుకు సాగకపోవడం దారుణమని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షులు నారాయణరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కడప జిల్లాలో ప్రభుత్వ రంగంలో భారీ ఉక్కు పరిశ్రమ నిర్మాణం, బెంగళూరు కడప రైల్వే పనులు కడప నుండి అమరావతి వరకు ఏర్పాటు చేయాలని కోరుతూ కడప నగరంలోని కొత్త bus stand circle doctor BR Ambedkar విగ్రహం ముందు ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు జేవి రమణ, ఆవారు మల్లికార్జున, సగిలి గుర్రప్ప, అంజి శ్రీనివాసులు, జయవర్ధన్, W Ramu, Devara Krishna, Rasool, DM Obulesh, Sagili Rajendra Prasad, Dastagiri Nagendra, Jagadish, Lenin Prasad, Prabhakar Reddy, Ramanjaneyulu, Gopi, Papireddy Prakash తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను పూర్తి చేయాలి. కడప బెంగళూరు రైల్వే పనులను పూర్తి చేయాలి. కడప బెంగళూరు రైల్వే పనులను పూర్తి చేయాలి. కడప బెంగళూరు రైల్వే పనులను అమలు చేయాలి. విభజన హామీలను అమలు చేయాలి. విభజన హామీలను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను చర్చించాలి. మహానాడులో కడప ఉక్కు పరిశ్రమపై చర్చించాలి. మహానాడులో కడప ఉక్కు పరిశ్రమపై చర్చించాలి. కడపలో జరిగే మహానాడులో ఉక్కు పరిశ్రమపై ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను చేయాలి. కడప బెంగళూరు రైల్వే పనులను చేయాలి. కడప బెంగళూరు రైల్వే పనులను చేయాలి. కడప బెంగళూరు రైల్వే పనులను అమలు చేయాలి. విభజన హామీలను అమలు చేయాలి. విభజన హామీలను అమలు చేయాలి. విభజన హామీలను అమలు చేయాలి. విభజన హామీలను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను.
27, 28, 29 తేదీల్లో జరిగేటువంటి తెలుగుదేశం మహానాడులో రాయలసీమ సమస్యను చర్చించి ఒక నిర్ణయం చేసి రాయలసీమ ప్రజలకు హామీ ఇచ్చిపోవాలా అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాయలసీమకు ప్రాణప్రదమైనటువంటి ఫ్యాక్టరీ ప్రారంభం ఏ రోజు ప్రారంభిస్తారో, ఏ రోజు పూర్తి చేస్తారో ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా 20 సంవత్సరాల నాడు ప్రారంభమైనటువంటి బెంగళూరు కడప రైల్వే లైన్ను ఎప్పుడు పూర్తి చేస్తారు, దాన్ని అమరావతి వరకు కూడా పొడిగించేటువంటి ఏర్పాటు ఇవన్నీ కూడా ఏ లోపల పూర్తి చేస్తారు అన్నటువంటి విషయం కూడా వాళ్ళు ప్రకటించాల్సిన.
అవసరం ఉంది. అదేవిధంగా విభజన హామీల మీద కూడా వాళ్ళు స్పష్టమైన వైఖరి చెప్పాల. అంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటం, కేంద్ర ప్రభుత్వంతో చర్చించటం, చర్చించి ఎప్పటి లోపల పూర్తి చేస్తామన్నటువంటి విషయం కూడా చెప్పాలా. వీటితో పాటు అనేక విభజన హామీలు ఉన్నాయి. బుందేల్ఖండ్ ప్యాకేజీ, అట్లాగే విశ్వవిద్యాలయాలు, అట్లాగే ఎయిమ్స్ లాంటి ఈ ఇన్స్టిట్యూట్స్, వీటన్నిటినీ కూడా ఎప్పటి లోపల కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పూర్తి చేపిస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చెప్పకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు అన్నీ కూడా పెద్ద ఎత్తున మరొకసారి ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మహానాడు నిర్వాహకులకు, అట్లాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వీరితో పాటు తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తా ఉన్నాం.